Hello yes, welcome back to our channel. Varsha అయితే ఒక కొత్త ప్రాజెక్ట్తో మన ముందుకు రాబోతుంది. వర్ష అనే కన్నా ప్రేమ ఎంత మధురం సీరియల్లో చేసిన అనురాధ అయితే ఈజీగా గుర్తుపట్టేస్తారు. ఇప్పుడైతే వర్ష అయితే మరొకసారి కొత్త ప్రాజెక్ట్తో అయితే మనందరి ముందుకి రాబోతుంది. మరి వర్ష చేస్తున్నటువంటి ప్రాజెక్ట్లో ఉన్న కొన్ని ఫొటోస్ అయితే బయటికి వచ్చాయి. ఈ ఫొటోస్లో అయితే అన్నపూర్ణ గారు, అనిల్ గారు, అలాగే కొంతమంది సీరియల్ యాక్టర్స్ కూడా ఉన్నారు. మరి ఈ ఫోటో చూసిన నెటిజన్లు అయితే కొంతమంది వర్ష అయితే ఒక సీరియల్ ద్వారా రాబోతుందని అంటుంటే, ఇంకొంతమంది అయితే వెబ్ సిరీస్లో నటిస్తుంది అని చెప్పేసి అయితే అంటున్నారు. మరి మీరు కూడా ఆ ఫోటో చూసేయండి. ఆ ఫోటో చూసాక మీకు వర్ష అయితే సీరియల్ ద్వారా రాబోతుందా లేకపోతే వెబ్ సిరీస్ ద్వారా రాబోతుందా ఏమనిపిస్తుందో కామెంట్ చేయండి. అలాగే కొన్ని రీల్ పేజ్ కూడా చాలామంది అభిమానులు ఉంటారు. అలాంటి వాటిల్లో అనురాధ, ఆర్యవర్ధన్కి అయితే చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. మరి వర్ష చేస్తున్న ప్రాజెక్ట్లో వర్ష పక్కన హీరోగా అయితే ఎవరైతే బాగుంటుందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసేయండి.